KTV RK news స్వాగతం. కళలకు, సంస్కృతికి, వారసత్వానికి పెద్దపీట. రాబోయే రోజుల్లో సాంస్కృతిక కార్యక్రమాల్లో మరింత ప్రోత్సహించే దిశగా ప్రభుత్వం నిర్ణయం. కళలు, సంస్కృతిని కాపాడుతున్న గురువులు, నిర్వాహకులకు, చిన్నారులను అభినందించిన రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమా ఫోటోగ్రఫీ శాఖ మంత్రులు కందుల దుర్గేష్. ఆనంద్ కళాకేంద్రంలో కూచిపూడి నాట్య ప్రదర్శన కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి కందుల దుర్గేష్. రాజమహేంద్రవరం: రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ కళలను, సాంస్కృతిక వారసత్వానికి పెద్దపీట వేస్తుందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమా ఫోటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. ఆదివారం సాయంత్రం రాజమహేంద్రవరంలో ఆనంద కళా కేంద్రంలో శ్రీ లలిత కళా నృత్యనికేతన్ ఆధ్వర్యంలో భారతీయ నేతృత్వంలో 13వ కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. పోటీ పోటీగా అద్భుతంగా కూచిపూడి నృత్యం చేసిన చిన్నారులకు మంత్రి అభినందించారు, శుభాశీస్సులు అందించారు. ఆద్యంతం నేతృత్వంలో మనసారా తిలకించారు. చిన్నారులతో కలిసి ఫోటోలు దిగారు. ఈ సందర్భంగా కార్యక్రమ నిర్వాహకులు మంత్రి కందుల దుర్గేష్ ఘనంగా సత్కరించారు. మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ తన భాష, మన కళ, సాంస్కృతిక ప్రభావం కోల్పోతున్నామన్న నేపథ్యంలో వందలాది మంది చిన్నారులు కూచిపూడి నృత్య ప్రదర్శన చేస్తుంటే మన కళ శాశ్వతంగా అజరామరంగా నిలిచిపోతుందని అన్నారు. ఇలాంటి సంస్కృతి కళలను ప్రోత్సహించడం ద్వారా యువతను మంచి మార్గంలో తీసుకెళ్లేందుకు అవకాశం ఉందని అన్నారు. ఇలాంటి కళలను ప్రభుత్వం తరపున సాయం అందించాలని కృషి చేస్తున్నామని పేర్కొన్నారు. వ్యయ ప్రయాసలను కోల్పోయి ఇటువంటి కార్యక్రమాలను నిర్వహిస్తున్న నిర్వాహకులకు, వేలాది మంది చిన్నారులకు తర్ఫీదునిస్తున్న గురువులకు మంత్రి ప్రత్యేకంగా అభినందించారు, ధన్యవాదాలు తెలిపారు. అద్భుత కళాకారులుగా ఎదిగి రాజమహేంద్రవరం ప్రాంతానికి కళలకు, సంస్కృతికి పరంగా పేరు తీసుకొస్తున్న సేవా విభూషణ నాట్య గురువు అరవ ఆంజనేయులు మంత్రి ప్రత్యేకంగా అభినందించారు. కళాకారులకు అత్యంత ప్రాధాన్యమిచ్చే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, శ్వేతపరంగా కళాకారుడైన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్ర కళలను పెద్దపీట వేయాలని ఆలోచిస్తున్నారని అన్నారు. సాంస్కృతిక రాజధాని కళాకారులకు కనిచి కళా సాంస్కృతిక వారసత్వం అందించిన రాజమహేంద్రవరంలో పుట్టడం తన అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. ఇలాంటి ప్రాంతానికి ఇలాంటి కార్యక్రమాలకు రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక సినిమా ఫోటోగ్రఫీ మంత్రిగా అతిథిగా రావడం ఆనందాన్ని ఇస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నృత్య గురువులు, కార్యక్రమ నిర్వాహకులు, సంగీత నృత్య కళాకారులు, అధ్యాపకులు, కూచిపూడి కళాకారులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
శ్రీ పసుపర్తి శ్రీనివాసరావు గారు విశేషంగా ప్రభుత్వ సంగీత నృత్య కళాశాల అధ్యాపకులు. అద్భుతమైనటువంటి కార్యక్రమ రూపశిల్పి మా ఆనం ఆంజనేయులు గారు.
మనందరూ కూడా ప్రత్యేకంగా అభినందించాలి. కారణం, ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రకమైనటువంటి థీమ్ తోటి, ఇప్పుడు కృష్ణం వందే జగద్గురు అనేటువంటి థీమ్, దానితోటి అనేక కార్యక్రమాలను నిర్వహిస్తూ ఇది 13వ నృత్య రూపక కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహిస్తున్నందుకు ఆంజనేయులు గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, ముఖ్యంగా నాకు చిరకాల మిత్రులు, మేమందరం ఒకే ప్రాంతంలో పెరిగినటువంటి వాళ్ళం. నాకు బాగా పరిచయం ఉన్నటువంటి కుటుంబం వారిది. అదేవిధంగా ఆయన్ని కూడా చిన్నప్పటి నుంచి నేను చూస్తూ ఉన్నాను. ఇవాళ మనందరం గర్వించదగ్గటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి సమర్థుడైనటువంటి నిర్వాహకుడిగా, అంతకు మించి అద్భుతమైనటువంటి కళాకారునిగా మన ప్రాంతానికి మంచి పేరు తీసుకొస్తున్నటువంటి ఆంజనేయులు గారిని మనందరం కూడా ప్రోత్సహించాలి, అభినందించాలి. దాంతోపాటు ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా ఇంతమంది చిన్నారులు ఇంత అద్భుతంగా నృత్యం చేస్తారనిపించే విధంగా వచ్చిన వెంటనే నేను చూశాను 3-4 నృత్యాలు, అందరూ కూడా ఎవరికి ఎవరు తీసిపోకుండా అద్భుతంగా చేసినటువంటి ఆ ప్రదర్శన మనందరినీ కూడా రక్తి కట్టించే విధంగా ఉంది. దాంతోపాటు నాకు అనిపిస్తుంది, మనం మన భాష లేకపోతే మన కళా సాంస్కృతిక ప్రభావం మనం కోల్పోతున్నామేమో అనేటువంటి భయం మనందరికీ కూడా ఉన్నటువంటి సందర్భంలో అందరూ కూడా వెస్ట్రన్ కల్చర్లోకి వెళ్ళిపోయి ఆ రకమైన విధానంలోకి వెళ్తున్నటువంటి సమయంలో సైతం ఇంతమంది పిల్లలు ఇంత అద్భుతంగా ఈ కూచిపూడి నృత్యాన్ని నేర్చుకుని వారందరూ కూడా ప్రదర్శనలు ఇస్తున్నారంటే నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను, మన కళ శాశ్వతం, అజరామరం, సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా మన కళ ఉండి తీరుతుందనేటువంటి మాటని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.